నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ నాయకులందరూ ఎదురు చూసినటువంటి దినం ఈ వెన్నుపోటు దినం. సో ఈ వెన్నుపోటు దినం కోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున కదం దొక్కుతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ. ప్రభుత్వం పథకాలు అమలు చేయట్లేదని, ఆరు గ్యారంటీల్లో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అనే విషయాన్ని చెప్పేందుకు పెద్ద ఎత్తున ఈ రోజు కోసం ఎదురు చూసినటువంటి నేపథ్యం మనం చూసాం. సో ఇట్లాంటి సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినం ఎవరి కోసం చేస్తున్నాడు, ఎవరిని ఎవరు వెన్నుపోటు పొడిచారనేది మాత్రం ఇప్పటికి కూడా ఇంకా క్లారిటీ అయితే ఇంకా ప్రజలకు రానటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ క్లెయిమ్ చేసేది ఏంటంటే కూటమి ప్రభుత్వం ప్రజల్ని వెన్నుపోటు పొడిచింది అనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కానీ ప్రజలు అనుకుంటుంది ఏంటంటే ప్రజల్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఓటు వేయలేదు కాబట్టి వాళ్ళే జగన్మోహన్ రెడ్డికి కొంత వెన్నుపోటు పొడిచారు అనేది, జగన్ అందుకోసమే ఈ బీట్రయల్ డే చేస్తున్నారు అనేది కూడా బయట జరుగుతున్నటువంటి ప్రచారం. సో అసలు ఈ వెన్నుపోటు దినం కాన్సెప్ట్ ఏంటి, ఎందుకు జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినం కింద ఇవాళ పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీసులకి, ఆర్డీఓ ఆఫీసులకి గేట్లు తోసుకొని మరీ ఇవాళ వెళ్ళిపోయి మరీ వినతి పత్రాలు ఇస్తున్నటువంటి పరిస్థితి, ఇస్తే ఏం ఒరుగుతుంది, ఎందుకు ఇస్తున్నారు, ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నారు, ఇదేదో ఒక ఏమీ లేని దగ్గర అభూత కల్పన చేసి ఏదో క్రియేట్ చేసే ప్రయత్నం ఏమైనా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారో, ఏం జరుగుతుందో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం బిట్రయల్ డే గురించి. మేడం నమస్తే.
నమస్తే.
మీలాంటి కామన్ ఓటర్లు అందరూ ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయలేదు కాబట్టి బిట్రయల్ అనుకోవాలా, ఏమనుకోవాలి?
అదృష్టవంతులు వేయనాళ్ళు అందరూ కాదండి. Who betrayed him? నాకు అర్థం కావట్లా. You got betrayed by the people whom you betrayed. అంటే నువ్వు వెన్నుపోటు ఎవరితో పొడిపించుకున్నావు అంటే నువ్వు వెన్నుపోటు పొడిచిన వాళ్ళతోనే. ఇది జగన్మోహన్ రెడ్డికి. ఈరోజు న్యూస్ పేపర్ కథనంలో ఒకటి చాలా బాగా రాశారు చదివిన దాంట్లోనే ఇందాక. ఏంటంటే జూన్ నాలుగున పోయిన సంవత్సరం నువ్వు మాకు వద్దు పో ఇంకా అని చెప్పి జగన్ని అన్న రోజు ఆ అన్న రోజు నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయి ఎటు అపోజిషన్ ఇంకెలా చెప్తారంటే అపోజిషన్ ఇంకెవరు లేరు కదా, నేను ఒక్కనే ఉన్నా కదా, అపోజిషన్ లీడర్ నేనే కదా, క్యాబినెట్ ర్యాంక్ కూడా లేని నేను సర్వసాధారణమైన ఒక ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి.
అన్నట్టే కదా పదకొండు సీట్లు వచ్చినాయి ఆయన.
ఎమ్మెల్యే కూడా దమ్ము లేదు అసెంబ్లీకి వెళ్ళటానికి. ఎమ్మెల్యేకి ఎంత ఉత్సాహం ఊపు లేదంటే తన పార్టీ ప్రెసిడెంట్ అయి ఉండి ఆ పార్టీలో మెంబర్స్ అందరూ ప్రమాణ స్వీకారం చేస్తుంటే అది కూడా కూర్చోలేకుండా కనీసం ఐదు నిమిషాలు అయితే ఒక పది నిమిషాలు అయితే ఒక అరగంట అయితే అలా అయిపోతాయి. తను నెగ్గించుకున్న పదకొండు మందికి కూడా విలువ ఇవ్వకుండా తొందరగా బయటకు పారిపోవడానికి మొహం చాటేసి తిరుగుతున్న ఒక ప్రస్తుత పార్టీకి చెందిన ప్రెసిడెంట్ పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేని ఫేస్ చేసి కూర్చోలేకుండా అన్కంఫర్టబుల్ గా ఫీల్ అయిపోయే ఈ పర్సన్ బిట్రయల్ గురించి మాట్లాడతాడు.
కానీ వాళ్ళ లీడర్స్ అందరూ కూడా వాళ్ళ ర్యాలీలు లీడ్ చేస్తున్నారు.
చూసారండి, రోజా పువ్వు పెట్టుకుంది ఏదో.
పెద్ద ఆయన బయటికి రాలేదు ఇప్పటిదాకా,
పెద్ద ఆయన ఎవరు?
జగన్మోహన్ రెడ్డి.
ఆయన పెద్ద ఆయన ఎవరన్నారు ఈ రోజు దాకా? పెద్ద ఆయన అంటే ఏంటండి అంటే మీరు పెద్ద అంటే వయసులో పెద్ద అయినా, లేకపోతే వృద్ధుల సంఖ్యలో పెద్ద అయినా, లేకపోతే రాష్ట్రానికి మేలు చేసిన పెద్ద అయినా, లేకపోతే అధిక గణాంకాలతో గెలిచిన పెద్ద అయినా, లేకపోతే మీకు పెద్ద అయినా?
వాళ్ళ వాళ్ళ పెద్ద ఆయన కదా. కాదు కదా, అంటే ప్రజలకు డబ్బులు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఇచ్చారు కదా డబ్బులు, అయినా కూడా ఓట్లు వేయలేదు కదా.
ఇచ్చారా? మీరు చూసారా?
అంటే వాళ్ళు పబ్లిక్ గానే పంచారు కదా, బటన్ నొక్కుడు కదా వాళ్ళ స్కీమ్ అంతా కూడా.
ఏమండి ఇప్పుడు నేను ఆయన నా మాట పక్కన ఉన్న ఆయన పెద్ద ఆయన అంటే
ఆయన ఆయన స్టేచర్ వేరు, ఈయన స్టేచర్ వేరు, కంపేర్ చేయలేము.
మీరు కూడా వెరైటీగా ఆయన కలర్ ఫోటో పెట్టారు, ఈయన బ్లాక్ అండ్ వైట్ పెట్టారు, ఏదో కనుమరుగు అయిపోయి చిత్రం కాబట్టి.
అంటే వెన్నుపోటు కదా, ఆయన వెన్నుపోటు పొడిచారు కదా, June fourth వెన్నుపోటు దినం కాబట్టి.
Very nice. ఈ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదండి, జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి ఒకటి పెట్టాడు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో అందరూ ఎమ్మెల్యేలు బయటకు వచ్చేసి చూస్తుంటే నేను అనుకున్నాను, అబ్బా అబ్బా ఫస్ట్ నా ఫోకస్ అంతా గన్నవరం మీదకి వెళ్ళిపోయిందండి. అరే వంశీ లోపల ఉన్నాడు కదా, ఎవరు ఆ బిట్రేయల్ డేలో పార్టిసిపేట్ చేసేది ఉంది, అండ్ వాళ్ళ మిస్సెస్ పొలిటికల్ ఎంట్రీ ఇస్తారని చెప్పి రూమర్స్ చాలా కొడుతుంటే ఆవిడ వచ్చి పంకజశ్రీ అనుకుంటా, ఆవిడ వచ్చి లీడ్ చేస్తారంటే లేరు, ఆవిడ లేరు, రూమర్స్ అన్ని షట్ డౌన్ అనుకుంటా. I think Vamsi ఒకవేళ అంబటి చెప్పినట్టు జుట్టుకు రంగు వేసుకుని మళ్ళీ పాలిటిక్స్ లోకి వస్తే నుంచుంటాడు, లేకపోతే వేరే మహిళలు లీడ్ చేశారు ఈ రోజు గన్నవరంలో
ఆల్మోస్ట్ పది మంది దాకా కనిపిస్తున్నారు బ్యానర్ పట్టుకుని.
ఉన్నారండి. అలా అనకండి రాజేష్ గారు, ఇప్పుడు ఓట్లు ఉన్నాయి, నూట యాభై ఒక స్థానాలు ఉన్నాయి, నూట యాభై ఒక స్థానాల్లో పోటీ చేశాడు. Why not one seventy five, why not one seventy five అనుకుని పోటీ చేస్తే పదకొండు వచ్చినాయి. ఆ పదకొండులో పరిస్థితి ఏంటంటే కూర్చుని ఓడిపోవడానికి సంఖ్యకి మధ్యలో ఒక పది కాదండి
కానీ పదే కాదు కాదు పదే పదే పదకొండు పదకొండు అని మీరు కించపరుస్తున్నారు. కాదు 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 ఇక్కడ
అంటే వాళ్ళకి ఈ మాత్రం గర్వంగా లేదా పదకొండన్నా వచ్చినాయి అని కించపరచడం కాదు, పదకొండు కూడా వచ్చిందని ఓన్ చేసుకోలేడా?
కాదు కాదు నిన్న లే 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 ఆర్సీబీ మ్యాచ్ పదిహేడు సార్లు ఫెయిల్ అయిన తర్వాత పద్దెనిమిదో సార్లు నెగ్గారు.
మీరు కూడా జగన్మోహన్ రెడ్డి కోవాకు చెందిన మనిషి, తెలిసిపోతుంది అది. ఏమండి పద్దెనిమిది పద్దెనిమిది ఇంటూ ఐదు వేసుకుంటే కాదండి కాదండి పద్దెనిమిది ఇంటూ ఐదు వేసుకుంటే క్రీస్తు పూర్వం మనిషి అయిపోతాడు ఆయన.
ఇప్పుడు ఆ దిశగా ఇప్పుడు ఈయన ట్రై చేసి ట్రై చేసి why not one seventy five కొడతాడేమో ఎప్పటికైనా, ఎప్పటికైనా why not one seventy five కొడతాడేమో. ఆ కసి కనిపించట్లేదు జగన్మోహన్ రెడ్డిలో మీకు.
కస పిరికి లక్షణం కనిపిస్తుంది, పిరికితనం. జగన్మోహన్ రెడ్డి పులి పులి అనుకుంటే నేను అనుకున్నాను ఇంతకాలం బాబోయ్ జగన్ అని చెప్పి భయపడ్డాం మేమందరం, బాబోయ్ జగన్ టెన్యూర్లో బతికి బట్ట కడతామని భయంతో ఉండేది. అబ్బే ఆపోజిషన్లో కూర్చుంటే ఇంత పిరిగ్గా తిరుగుతున్నాడు ఎక్కడండి? నా మాట అసలు నాకు అర్థం కాదు. ప్రజల మధ్యలోకి వెళ్ళటానికి భయం, చాలా భయం. నిన్న నిన్నటికి నిన్న నిరసన సేగ తగలేదా? నలభై నుండి ఎగరేస్తే నీకు అక్కడే అర్థం కావట్లేదా నీకున్న పొజిషన్ ఇటు డిటీరేట్ అవుతుంది రోజు రోజుకని చెప్పి? అది వద్దు మనకి. కులాల మధ్యలో చిచ్చు పెడదామని అంటే మాదిగలు అందరూ గౌరవంగా వచ్చి బాబు నువ్వు మాకు వద్దు ఇంకా అని చెప్పి నల్ల బెలూన్లు ఎగరేస్తారు నిన్న.
అవును,
అక్కడ తెలియలేదా నీకు నిరసన సెగ? తెలియట్లేదా నీకు? పదకొండు స్థానాలు ఇచ్చి సంవత్సరం అయింది. సంవత్సరం క్రితం పదకొండు స్థానాలు ఇచ్చి కూర్చోబెడితే నిన్ను ఆ రోజు ఈ రోజు బిట్రేల్ డేగా చేసుకుంటున్నావు అంటే నీకంటే అవివేక్ ఎవరన్నా ఉన్నారా?
కానీ ఆయన సలహాలు ఇచ్చే సజ్జలు కూడా ఏమి ఇవ్వట్లేదు దీని మీద.
ఏమండి సజ్జల భార్గవ్ జైల్లో ఉన్నాడు కదా, సబ్జెక్ట్ టు కరెక్షన్, విచారణకి వెళ్తున్నారు, ఓకే ఫైన్.
లేదు, విచారణ విచారణకు వెళ్తున్నారు. నేను సజ్జల రామకృష్ణారెడ్డి పెద్ద ఆయన, ఆయన ఇంకో పెద్ద ఆయన.
ఇంత పెద్ద మరి వీళ్ళ ఒక కాన్సెప్ట్ బై కాన్సెప్ట్ వెళ్దామండి వీళ్ళు, ఎందుకంటే చాలా పుంకాలు పుంకాలుగా ఉంటారు వీళ్ళు. కానీ ఇప్పుడు బిట్రేల్ డే అన్నారండి. బిట్రేల్ డే అంటే రోజా చెవులో పువ్వు ఎందుకు పెట్టుకుందో నాకు అర్థం కాదు.
అంటే ఇప్పుడు రోజా చెవులో పువ్వు ఎవరు పెట్టారు, ఈమె ఎందుకు పెట్టుకుంది, గతంలో అధికారంలో ఈమె ఎవరికైనా పెట్టిందా అనేది కూడా ఒక ఆలోచన చేయాలి కదా.
గతంలో ప్రభుత్వం నూట యాభై ఒక్క స్థానాలు వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ కని ప్రకటించుకుని గెలవక ముందే నేను ఇంత అని చెప్పి అంత అని చెప్పి జనాల ముందుకు వచ్చి బోడిగుండు రిషికొండకి ఎలా కొట్టాడో జనాలకు కూడా కొట్టేశాడు. రోజా ఈ ఇల్లు నాది కాదు ఆ ఇల్లు నాది కాదు అని చెప్పుకుంటా ప్రతి ఒక్కళ్ళు నిరోధ్ ప్యాకెట్లు అమ్మే వాళ్ళలాగా మనం ఎంకరేజ్ చేయాలి ఫ్యామిలీ ప్లానింగ్ అన్నట్టు బ్యాగ్ వేసుకుని సంచేసి తప్పే అంట్లా ఫ్యామిలీ ప్లానింగ్ సస్యశ్యామలంగా ఇంప్లిమెంట్ చేసింది సౌత్ ఇండియా. ఇలాగే తిరిగారు, టీకాలు వేసుకునే వాళ్ళు, పోలియో చుక్కలు వేసుకునే వాళ్ళు, సంచేసుకుంది, సంచేసుకోవడం, స్టిక్కర్లు అంటించడం.
ఆ బేస్గా సినిమా కూడా వచ్చింది రీసెంట్గా.
కాదండి, ఇలా స్టిక్కర్లు అతికించుకుంటూ తిరిగింది. ఈ స్టిక్కర్ మాకు వద్దా లేదా అని అడిగే సంస్కారం కూడా ఎవరికి ఉండదు. అదేదో మీరు కట్టించిన ఆస్తిలాగా తీసుకొచ్చి స్టిక్కర్లు అంటించి పోతారు మీ దారిన. అవి పోకపోతే పెయింట్లు ఖరీదు నేను ఇస్తారా? ఇస్తారా అండి చెప్పండి? ఇప్పుడు మనం కొన్ని గుళ్ళకి వెళ్తామండి, నచ్చితేనే ఫోటోలు అంటిస్తాం కార్లకి, లేకపోతే అక్కడ పార్కింగ్ లాట్లో ప్రతి ఒక్కరి కార్ల మీద అంటించారనుకోండి చాలా మంది హర్షించరు, భక్తి అనేది మనసులో ఉంచుకోవాలనుకుంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఇష్టపడతారో లేరో, రోజాని ఇష్టపడతారో లేదు, ఎబ్బే ఏమవుతుంది మనకి, ఒక సంచి సంచిని స్టిక్కర్ తీయడం, అతికేయడం అని చెప్పి వెళ్ళిపోవడం. ఏంటండి ఆవిడ నిన్నటికి నిన్న ఆ పేరేంటి, పేరున్నాని అతను ఎలా తోస్తారండి తెలియట్లేదండి. నిన్న సైబరాబాద్ మొక్క ఆవిడ లేడీ అని కూడా చూడకుండా వాళ్ళ పార్టీ వాళ్ళు ఆవిడకి ఇవ్వలేరు, తోసి పారేశారు నిన్న. వీళ్ళు వీర మహిళలు, వీళ్ళందరూ వచ్చి పోరాడతారు మన గురించి. ఇంకా లాస్ట్ టైం చేసిన వేషాలన్నీ చూసి బాబోయ్ ఈ డ్రామాలు ఏంటని చెప్పి అనుకుంటే మళ్ళీ వెన్నుపోటు దినం జూన్ నాలుగున పోయే సంవత్సరం ఏమైందంటే బాబోయ్ బయటపడ్డాం, బాబోయ్ మాకంటూ ఒక రైట్ ఉంది, బాబోయ్ ఆంధ్రప్రదేశ్ ఊపిరి పీల్చుకుంటు మాహిష్మతి ఊపిరి పీల్చుకున్న లెవెల్లో ఆంధ్రప్రదేశ్ బతికి బట్ట కడుతుందని చెప్తే
కానీ కాదు కదా, కూటమి పార్టీలన్నీ ఒక అధికార పార్టీగా ఉన్నాయి. ఇప్పుడు ప్రజల తరఫున గొంతెత్తే పార్టీలు ఏమీ లేవు ఆంధ్రప్రదేశ్లో, ఒక్క వైఎస్ఆర్సీపీ తప్ప.
ఇచ్చేయండి, మీరు ఇచ్చేయండి స్టేటస్ తీసుకెళ్ళి మీ చేతుల్లో పనిగా ఇచ్చేయండి.
ఆ స్టేటస్ కాదండి,
ఇందా నుంచి మీరు దోల దోలగా అతనికి స్టేటస్ లేదని చెప్పి మీరు మాట్లాడుతారు, ఇచ్చేయండి ఆ పావుల పొట్లం ఏదో మీరు. కాదు నాకు అర్థం కాదండి ఏంటిది అసలు, మనకి ఓటు సంఖ్యలు ఉండవు, గెలవటానికి ఉండవు, అసలు ఇంత ప్రగల్భాలు పలికిన జగన్మోహన్ రెడ్డి కాదండి నాకు అర్థం కాదు.
నేను అంటలా, నేను నేను అట్లా అంటలా, ప్రజల తరఫున వాళ్ళు నిరసన చెప్తారు కదా అంటున్నా.
కాదండి ప్రగల్భాలు పలికిన జగన్మోహన్ రెడ్డి లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు ఎందుకు బెదిరించాలి, నేను ఇద్దరు ముగ్గురు ఇటు లాగేస్తే నీకు అది కూడా ఉండదు, నేను చాలా మంచోడు కాబట్టి ఉంచానని నువ్వు ఆ రోజు అపోజిషన్ స్టేటస్ గురించి మాట్లాడినప్పుడు ఈ రోజు స్టేటస్ అంటే నోరెలా వస్తుంది నీకు? నీకు సంఖ్యాబలం లేకుండా నీ పార్టీలోంచి ఎవరైనా లాగేస్తే చాచా టీడీపీ కూటమి తప్పు చేశారనుకోవచ్చు. నీకే సంఖ్యాబలం లేదు, నీ ఎమ్మెల్యేలు ఆడ ప్రమాణ స్వీకారం చేస్తే కూర్చునేంత ఓపిక లేదు, ధైర్యం లేదు. నువ్వు ఏంటి నీకు నీ పరిస్థితి ఏంటి నాకు అర్థం కాదు. ఇదంతా కాకుండా డెంట్ పడ్డానికి విజయసాయి రెడ్డి అతను ఒక వెన్నుపోటు పొడిచాడు ఇతనికి, నీతో వెన్నుపోటు పొడిపించుకుని పొడిపించుకుని నేను బయటకు వచ్చి నేను పొడిచాను అంటాడు అతను.
కానీ ఆ వెన్నుపోటు గురించి మాట్లాడరు కదా వీళ్ళు.
విజయసాయి రెడ్డి చేసింది పెద్ద భూతం చెప్తారండి వీళ్ళు. ఇదంతా పక్కన పెడితే బోరుగడ్డని లోపలికి వెళ్ళాలి. లేకపోతే ఇప్పుడు ఈ దినాల్లో ఎన్ని మాట్లాడతారు వాళ్ళు, వాళ్ళకి ధైర్యాలు ఎన్ని వచ్చుంటాయో. అసలు వీళ్ళకి ఆర్మీ సంఖ్య ఎక్కడ దక్కింది? బూతులు మాట్లాడే వాళ్ళందరూ మూసేసుకుని లోపల కూర్చున్నారు, జైల్లో వేసేసారు, తొక్కేశారు. వంశీరాడు అసలు ఆ కొడాలని అయితే ఎక్కడ కనపట్ల, మాట వెళ్తే గుండు జప్పు పాపం ఏమొస్తాడులేండి, జాలి పడుతున్నా నేను కూడా ఈ రోజు అతని గురించి. కానీ ఈ పేరున్నాని విడదల రజనీ కూడా తిరుగుతూ ఉంటుంది కదా డెఫినెట్గా.
ఖచ్చితంగా నియోజకవర్గం తిరుగుతుంది.
ఆవిడ తిరుగుతారు, ఆవిడ ఇష్టం ఆవిడది. రోజు అయితే పువ్వు పెట్టుకుని తిరిగేస్తుంది ఇంకా రోడ్ల మీద. నాకు అర్థం కాని విషయం ఏంటంటే జూన్ నాలుగున జరిగిందేంటి? మీరందరూ మౌన ముద్ర వేసుకుని కూర్చోబెట్టిన రోజు ఆంధ్రప్రదేశ్లో ఇంకొకసారి వైసీపీలో జగన్మోహన్ రెడ్డి అనేవాడు తిరగకూడదు, రాష్ట్రాన్ని పరిపాలించకూడదు అని జనాలు వేసిన ఆమోద ముద్ర, నువ్వు వెళ్ళిపోవాలి అని చెప్పి. అది ఎవరికి వెన్నుపోటు? నీకు.
అంటే ఇప్పుడు ఆయన ఉద్దేశం ప్రజలు ఆయనకు వెన్నుపోటు పొడిచారని ఆయన ఉద్దేశం ఏమన్నా?
ఏమండి, ఈయన ప్రజల మీద అంత కారిపోయే ప్రేమే ఉంటే అమరావతిని ఈ రోజు దాకా అలా ఉంచేవాడా చెప్పండి? రియల్ ఎస్టేట్లో ఒక సెంటు భూమి అమ్ముడుపోతుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ దిక్కుమాలిన పరిస్థితికి కారణం ఎవరు? రాష్ట్రం విభజించబడి పదకొండేళ్ళు అవుతుంది. ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ లేదు, దిక్కు దివాణం లేదంటే మొదటి ఐదు సంవత్సరాలు నిజంగా ఇప్పుడు చెప్తున్నాను, ఈ మహానుభావుడు శంకుస్థాపన చేసి అమరావతి రైతులందరూ ఆయన నమ్మి ముప్పై వేల ఎకరాలు ఇస్తే మొదలైంది ఆంధ్రప్రదేశ్కి ఒక దివ్యమైన భవిష్యత్తు అనుకుంటే వచ్చేం చేశాడు ఈ మహానుభావుడు? మీకోసం అంటున్నా మహానుభావుడు ఇతను ఇప్పుడు.
ఆ మహానుభావుడిని చేయకండి మీరు.
మరి అయితే నార్మల్గా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చేశాడు మాకు?
ఎస్.
ఒక రాజధాని కాదు మూడు రాజధానులు చేస్తాను, రేపే విశాఖపట్నం వెళ్తా, రేపే విశాఖపట్నం వెళ్తా, రేపే. నువ్వు ఎప్పుడు వెళ్ళావు? నువ్వు ఎప్పుడు వెళ్ళావు? అసలు నీకు వెళ్ళటానికి ఏమైనా వనరులు ఉన్నాయా? తెచ్చుకునే కెపాసిటీ ఉందా? అప్పులు పాలు చేసావు రాష్ట్రాన్ని. గవర్నమెంట్ కార్యాలయాలు కూడా తాకట్లో పెడతావు. మద్యపాన నిషేధం దెబ్బకు మద్యపానాన్ని ఒక పదిహేను ఏళ్ళకి పాతిక వేల కోట్లకు తాకట్టు పెడతాడు. సబ్జెక్టు కరెక్షన్ ఎంత ఫిగరో మళ్ళీ దీనిపైన గొడవలు అవుతాయి. నువ్వు తీసుకెళ్ళి తాకట్టు పెడతావు. లిక్కర్ కుంభకోణం అంటారు. నువ్వు చెప్పిన ప్రతి బైలైన్ కింద ఒక కుంభకోణం ఉంటుంది. దాని వెనకాల ఉన్న మహామేత కూడా ఎవరికి తెలియదు ఈ రోజు దాకా. అండ్ ఇది కాకుండా నువ్వు చేసిన రాజ్ కసిరెడ్డి జైల్లో కూర్చుని అంతిమ లబ్ధిదారి పేరు చెప్తే ఇదే నా ఆఖరి రోజు అవుతుందని చెప్పి పేపర్లు గొల్లు అన్నాయి అతను చెప్పిన మాటని. ఎంత దిమాకీగా ఉంది అసలు. వల్లభనేని వంశీ రోజు చెప్తా ఉంటాను నేను అతని గురించి, పుంకాలు పుంకాలు ఎపిసోడ్లు వెళ్తూ ఉంటాయి. అతను కొడాలి నాని, పేరు నాని, ఏం మాట్లాడుతున్నారు వీళ్ళందరూ?
కానీ వెన్నుపోటు అనేది జగన్కి బాగా అచ్చొచ్చి ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద మొదటి నుంచి ఆయన వెన్నుపోటు ముద్రేసే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. గతంలో ఎన్టీ రామారావు ఎపిసోడ్ నుంచి ఆ సాక్షిలో అయితే ఎప్పుడు వెన్నుపోటు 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 యానిమేషన్ లేసి మరీ చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా మరి సేమ్ అదే వెన్నుపోటు కాన్సెప్ట్ తెర మీద తీసుకొచ్చారు.
ఏమండి, చంద్రబాబు నాయుడు గారి కాన్సెప్ట్ మాట్లాడాలంటే I finish it off in one minute. Frankly speaking, Lakshmi Parvathi ఎవరైతే ఈరోజు వైకాపాలో బాబు బుగ్గలు సవర్ తీసుకుంటే తనయుడు కొడుకులాగా ఫీల్ అయిపోతా ఒక తల్లి స్థానంలో ఉండి మహాతల్లి ఏదైతే నడిపిస్తుందో, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతుందో, అమ్మ మహాతల్లి ఆ రోజు పార్టీ చీలినప్పుడు టీడీపీ పార్టీ పార్టీ అనేది ఒక ఇండిపెండెంట్ సంస్థ, అటానమస్ పీపుల్, ప్రతి ఒక్కరికి ఒక వాక్ స్వతంత్రం ఉంటుంది. నువ్వు చెప్తేనో లేకపోతే రామారావు గారు డిక్లేర్ చేస్తేనో ఉండదు. ప్రతి ఒక్క పార్టీ మెంబర్ కష్టపడితేనే టీడీపీ అనేది పైకి వస్తుంది. టీడీపీ క్యాడర్ని బిల్డప్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. బూత్ ఏజెంట్స్ దగ్గర దాకా తీసుకెళ్లి ఈ రోజు పటిష్టమైన ఒక సంస్థ కింద టీడీపీ ఉంది, రీజనల్ పార్టీ అంటే the man behind such legendary party is Chandrababu Naidu garu.
రామారావు గారు అభ్యుదయ భావాలతో పాలిటిక్స్లోకి వచ్చి అసలు కరప్షన్ అనేది తెలియదండి ఆయనకి. మహానుభావులు కొంతమంది ఉంటారు. ఇందిరాగాంధీని కూడా ఎదిరించి పటేల్ పట్వారీ సంస్థలు, రెండు రూపాయల కిలో బియ్యం అందరికీ తెలిసిందే, మహిళలకు పెద్ద పీట అయితే ఆస్తిలో, వీటన్నిటినీ ఆయన అభ్యుదయ భావాలతో ముందుకొస్తే ఈ భావాలని, ఈ భావజాలాలని గ్రాస్ రూట్ లెవెల్కి తీసుకెళ్లి క్యాడర్ని, జనాల్ని దగ్గర చేసి టీడీపీ తెలుగుదేశం పార్టీ అనేది నలభై మూడేళ్లు నిలబెట్టిన గొప్ప చరిత్ర. ఐదేళ్లు కూడా నిలబెట్టుకోకుండా పవర్ నూట యాభై ఒకటి స్టాల్ what figure ఇచ్చారు చంద్ర జగన్మోహన్ రెడ్డికి. ఏమయ్యారు?
ఒక్క ఒక్క chance.
And Jagan, simple question, వెన్నుపోటు దినోత్సవం జరుగుతున్నారు ఇక్కడ. Where is your mother? Vijayamma గారు ఎక్కడ?
షర్మిల కూడా,
because ఆవిడ పేరు ఎందుకు లేపారంటే ఎలక్షన్ల ముందు she campaign, ఇంటింటికి వెళ్ళి చెప్పింది ఆవిడ.
వైఎస్ భారతి గారు కూడా వెళ్ళారు కదా,
భారతి గారు ఇప్పుడు పార్టీలోనే లేరు కదండి, ఆవిడ పేరు తీసుకో, సారీ షర్మిల గారు కరెక్టే, షర్మిల గారు పార్టీలో లేరు. భారతీ రెడ్డి గారా? భారతీ రెడ్డి గారికి ఏం రోల్ ఉందండి దీంట్లో? ఆవిడకి అసలు ఏం జరిగిందో కూడా తెలీదు.
అంటే ఆమె కూడా క్యాంపెయిన్ చేసింది కదా.
క్యాంపెయిన్ చేస్తారండి, చేసినంత వరకు ఆవిడకి అసలు పాపం శుద్ధ పూస, ఆవిడకి ఏం తెలీదు, బోరుగడ్డ అనిల్ తెలీదు, పోస అని తెలీదు, ఇంకో లేడీస్ని హ్యూమిలేట్ చేస్తున్నారని తెలీదు, ఆవిడకేం తెలీదు. తెలిస్తే ఓట్లు అడిగేవాళ్ళు కాదు, అడిగే మనిషి కూడా కాదు. నేను ఇప్పటికీ అదే మాట అంటున్నాను. You take it satirically, I care damn. ఎవరైనా ఒక లేడీ అడగడతారండి ఓట్లు వాళ్ళ పార్టీలో ఇలా మాట్లాడుతుంటే? Where is Jaganmohan Reddy? పులివెందుల్లో వెన్నుపోటు దినోత్సవానికి నీ పులివెందుల ఎమ్మెల్యే నువ్వు ఎక్కడ నడుస్తున్నావు ఈరోజు? నడవాలి కదా, నీ నియోజకవర్గం కదా అది.
అవును,
పెట్టండి వెన్నుపోటు దినోత్సవం, మీరు కూడా వెళ్ళి మంగళగిరిలోనో పిఠాపురంలోనో కుప్పంలోనో తెలుస్తుంది.
కానీ సహజంగా దీపావళి దసరాకి నరకాసురు వధ చేసుకుంటారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం జగనాసురు వధ చేసినట్టుగా పెద్ద ఎత్తున క్రాకర్స్ కలిసి ఉదయం నుంచి సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఇవాళ ఉత్సవాలు అనాలా లేకుంటే వెన్నుపోటు అనాలా?
లేదండి లేదండి, నేను మళ్ళీ చెప్తున్నాను, నూట యాభై ఒక్క స్థానాలు నూట డెబ్బైకి పైగా ఉన్నాయి కదా, నూట one seventy five one seventy five స్థానాల్లో పోటీ అన్ని చోట్ల చేశాడు కదా.
One seventy five
చేసినప్పుడు వాళ్ళకి ఎంత లేదనుకున్నా రెండు వేల ఓట్లన్నా వస్తాయి కదా, అస్సలు తుడిచిపెట్టుకుపోలేదు కదా. Thirty nine percent vote bank ఉంది. థర్టీ నైన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్లో నేను వన్ థర్డే వేస్తున్నాను అంటే పదివేల మంది, పదివేల మందో పన్నెండు వేల మందో, ఆ పన్నెండు పన్నెండు వేల పన్నెండు పర్సెంట్, ఆ పన్నెండు పర్సెంట్ మన దాంట్లో రెండు మూడు పర్సెంట్ కూడా జనాలు రారండి ఇతని కోసం, చెప్పండి. ఆ రెండు మూడు పర్సెంటే ఈరోజు ఇతనికి వస్తే మేము వెన్నుపోటు పొడిచాము, చంద్రబాబు నాయుడు మాకు వెన్నుపోటు పొడిచాడని స్లోగన్లు ఇస్తే what about the rest of the people? Eighty percent గణాంకాలు ఎక్కడున్నాయి? ముప్పై తొమ్మిది శాతం నీ కోసం రోడ్డు మీద వస్తే రాష్ట్రం రోడ్లు ఇరికిరికిరైపోతాయి, అక్కడంత పల్చ పల్చగా తిరగరు. ఇది కామన్ సెన్స్. ముప్పై తొమ్మిదిలో వన్ థర్డ్లో సగంలో వన్ ఫోర్త్ కూడా రావు నీకు పావలా.
కాదు కాదు, ఇక్కడ నా పాయింట్ ఏంటంటే కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి ఉత్సవాలు సక్సెస్గా వెళ్తున్నాయా, వెన్నుపోటు సక్సెస్గా వెళ్తుందా?
కూటమి ప్రభుత్వంలో వాళ్ళు చేసిన ఈ జగనాసుర ఏంటండి అది,
జగనాసుర వధ వాళ్ళు అంటే దసరా దీపావళి లాగా ఎట్లయితే క్రాకర్స్ కాలుస్తారో ఆ టైంలో.
ఓకే ఫైన్. అది ఎందుకు చేస్తారు? అది కూటమి ప్రభుత్వంలో కార్యకర్తలు చేయరు, జనాలు చేసుకుంటున్నారు. జనాలు చాలా సంబరంగా చేసుకుంటున్నారు ఈ పండగని. మాకు వదిలిపోయింది లాస్ట్ ఇయర్, నాకు వద్దు నువ్వు పో అన్న రోజు కింద గుర్తుపెట్టుకుని జనాలందరూ ఎంత ప్రాపర్గా మా ఓటు హక్కు నిర్వహించుకోగలిగాం, ఎంత బాగా బారుంది లైన్లో నుంచున్నాం, ఎంత బాగా కొట్టాం మేము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆడుకుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాతో ఒక ఎత్తు అయితే, రాష్ట్రంలో ఉన్న మహిళల మాన ప్రాణాలతోనూ, లిక్కర్ తాగిన వాళ్ళ ఆరోగ్యాలతోనూ, కుటుంబ వ్యవస్థని విచ్ఛిన్నం చేయడంలోనూ, సెంటు భూమి ఉన్నాడు కూడా ఆంధ్రప్రదేశ్లో నాకేం లేదని అడుక్కు తినే స్థితికి తీసుకెళ్ళటంలోనూ, ఏదేమైనా ప్రతి పాస్బుక్లో తన ఫోటో వేసుకుని తను దేవుడు అయిపోదాం అని నుంచున్న ఒక చాలా I mean like this is very atrocious act.
అంటే అన్నిట్లో ఇది అది అన్నిట్లో కూడా జగన్ పెంట పెంట.
కాదండి, నాకు అర్థం కాదు, who is Jaganmohan Reddy? అతని ఫోటో మా పాస్బుక్లో ఎందుకు ఉండాలి? Who are you? నువ్వేమన్నా మా ఫ్యామిలీకి తీసుకొచ్చి రూపాయి ఇచ్చావా? మా శ్రేయోభిలాషమా? మా ఇంటికి వస్తే కాఫీ టీ కూడా ఇస్తామో ఏమో, తలుపులు తీస్తారో తీరో కొంతమంది. అది మర్చిపోయి కూర్చుని నీ ఫోటో వేసుకోవడానికి మా తాతలు సంపాదించిన ఆస్తిలో నువ్వెవరు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టాంప్ ఉండాలి తప్ప who are you? You're just an elected candidate for a span of five years. అది మించిన తర్వాత పో అంటే పోవాలి, ఉండమంటే ఉండాలి. ఎంత దిమాకీగా వెళ్ళాడండి ఇతను. రాష్ట్రంలో నువ్వు సీఎం ముఖ్యమంత్రి మాత్రమే కాదు, మీ ఇళ్లల్లోకి వచ్చేస్తాను, మీ ఆస్తుల్లోకి వస్తాను, నేను ఏరియల్ సర్వేలు చేపిస్తాను, నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఎవడు ఒప్పుకుంటాడు? ఆలోచించండి.
అందుకనే కదా పదకొండు ఇచ్చారు.
కష్టం అనేది గజం భూమికి, తిండి కోసం, మంచి ఆరోగ్యం కోసం, పరువు కోసం అన్ని వ్యవస్థల్ని విచ్ఛిన్నంగా కొట్టిన ఇతను, మిడిల్ క్లాస్ అనే వాళ్ళని ఆడుకున్న ఇతను, ఎవరికి ఎవరికి సానుభూతి ఉంటుంది? ఇతను చూస్తే ఏ వర్గంలో సానుభూతి ఉంటుంది? నిరసన సెగ తగులుతానే ఉంటుంది జగన్కి. And I'm pretty sure next time పదకొండు స్థానాల్లో కంటెస్ట్ చేయడానికి కూడా జనాలు ఉండరు ఇతనికి. అసలు ఈయన కంటెస్ట్ చేస్తారా చూడాలి.
Thank you అండి.
Thank you.
So మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి వెన్నుపోటు దినం, మరోవైపు ఉత్సవాలు. సో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.